హలో మిత్రులారా, welcome back to our channel Sekhar's World. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే ఇప్పుడు సడన్గా ట్రిప్కి అయితే టూ డేస్ ట్రిప్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అందుకే ఆ, ఏ- ఏది రికార్డ్ చేయలేదు. సో ట్రైన్ ఎక్కాక అనిపించింది ముందు కూడా రికార్డ్ చేయాల్సింది అని. ఆఫ్టర్నూన్ ఇంట్లో తినాల్సిన లంచ్ని ప్యాక్ చేసుకొని ఇలా ట్రైన్లో తింటామని అస్సలు ఊహించలేదు. సో శేఖర్ ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తాడని లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. బట్ తను లంచ్కి అయితే వచ్చాడు. వచ్చి సడన్గా మనం ట్రిప్ అయితే వెళ్తున్నాము టూ డేస్కి, లగేజ్ ప్యాక్ చేసుకో, హాఫ్ అన్ అవర్లో మనం ట్రైన్కి వెళ్ళాలి అని చెప్పేసి అన్నాడు. సో ఏమీ అర్థం కాలేదు, ఏం పెట్టుకున్నానో ఎలా స్టార్ట్ అయ్యామో కూడా. వన్ థర్టీకి స్టా ఎగ్జాక్ట్గా వన్ ఓ క్లాక్కి ఇంటికి వచ్చి మనం వన్ థర్టీకి స్టార్ట్ అవ్వాలి, త్రీ ఓ క్లాక్కి ట్రైన్ నాంపల్లిలో అని చెప్పాడు. సో ఫుడ్ అంతా ప్యాక్ చేసేసి ఏ- ఏమి లగేజ్ సర్దుకున్నామో కూడా ఐడియా లేదు, అంత ఫాస్ట్గా అయితే వచ్చాము. ఫుడ్ అయితే పెట్టుకున్నాం కానీ అట్లీస్ట్ స్పూన్స్ పెట్టుకునే టైం కూడా లేదు, అసలు ఐడియా కూడా రాలేదు, మర్చిపోయాము. సో అందుకని కొంచెం అట్లా చేత్తోనే పెట్టుకొని ఆఫ్టర్నూన్కి నైట్కి ఇలా రైస్ కర్రీస్ అయితే తెచ్చేసుకున్నాను. సో అలా ఆ, పడుకొని లేచేటప్పటికి మేము ఔరంగాబాద్లో అయితే దిగాము. సో ఈ ట్రిప్లో ఎక్ ఏం చూస్తున్నాము, ఏమేం ఊర్లు వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియో అయితే మీకు చెప్తాను. ఔరంగాబాద్లో around one forty five one థర్టీకి అలా దిగాము. మేక్ my ట్రిప్లో ఔరంగాబాద్లో రూమ్ అయితే బుక్ చేసేసుకున్నాము. సో వన్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ దిగి బయటికి వెళ్ళి అక్కడ మాకు ర్యాపిడో ఓలా కూడా వర్క్ చేయలేదు. సో ఆటో వాళ్ళని మాట్లాడుకొని హోటల్కి ఎలా వెళ్ళాము, అక్కడ మాకు ఎదురైన ఇన్సిడెంట్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching. Bye.